అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం ఈ రోజుని చదువుకున్నాం. యోబును గూర్చి దేవుడు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఏమనంటే, భూమి మీద అతని వంటి వాడు ఎవడు లేడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవుడు చెప్తా ఉన్నాడు. ఒక మనుషుడిని గురించి, ఒక మానవుడిని గురించి దేవాది దేవుడైనటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు ఒక మానవుని గురించి ఇతను మంచివాడు, ఇతని వంటి వాడు భూమి మీద ఎవడును లేడు అని మంచి సాక్ష్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం కదండి. ఈ యొక్క వచనాల్లో మనం జాగ్రత్త గమనించినట్లయితే, అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా అని ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? యోబుని గురించి సాతానుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సాతాను ఎంతో మందిని శోధించాడు, ఎంతో మందిని పడగొట్టాడు. గొప్ప గొప్ప భక్తులందరూ కూడా శోధించబడి ఏమైపోయారంటే పడిపోయారు. కానీ యోబుని గురించి దేవుడు అంటున్నాడు, నా భక్తుడైనటువంటి యోబుని గురించి నీవేనాడైనా ఆలోచన కలిగి ఉన్నావా అని ఎవరిని అడుగుతున్నాడు? సాతానుని అడుగుతున్నాడు. జాగ్రత్త వాక్యాన్ని వినండి, వాక్యాన్ని చదవండి. చదువు లేని వాడికి ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లల చేత చదివించుకుని వాక్యాలను వినాలి. నాకు చదువు లేదు కదా అని చెప్పి మనము వాక్యము వినకుండా ఉండడం మంచిది కాదు. పోయినటువంటి ఆదివారము మనం ఒక వాక్యాన్ని విన్నాం. ఏంటంటే అది ధర్మశాస్త్రాన్ని వినకుండా తన చెవులను మూసుకొని ప్రార్థన చేసిన వారి యొక్క ప్రార్థన దేవునికి హేయమైనది. అవునా? అవును కదా? అంటే వాక్యము వినాలి, తర్వాత ప్రార్థన చేయాలి. అయ్యా నేను చదువుకోలేదు, సరే నీ మనవడో మనవరాలో కూతురు కోడలు ఎవడో ఒకడు ఇంట్లో ఉన్నారు కదా చదువుకున్న వాళ్ళు, ఆడి చేత మనం చదివించుకొని వాక్యాన్ని మనం శ్రద్ధగా వినాలి. మీరు చదువులేనప్పుడు ఏం చేయాలి? మీ మనవల చేత, మీ కడుపును పుట్టిన వాళ్ళ చేత వాళ్ళు చదువుతారు, మీరు వినాలి శుద్ధి లేకుండా, అంతే. ఎందుకు చదువుకోలేదు కాబట్టి. అవునా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని యోబుని గురించి దేవుడు ఇక్కడ చక్కని సాక్ష్యం చెబుతున్నాడు. నా సేవకుడైన యోబుని గురించి నువ్వేనాడైనా ఆలోచించావా? అతడు ఆ చదవమ్మా. అతడు ఆ ఆలోచించితవా? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు ఆ భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు.
అతడు న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడున చెడుతనమును విసర్జించిన వాడు భూమి మీద అతని వంటి వాడెవడును లేడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజుని మనము కూడా యేసుక్రీస్తు నమ్ముకున్న తొలిడి దినాల్లో తెల్లవారుజామునే లేచి ప్రార్థన చేసుకుంటాం, దేవుని గురించి సాక్ష్యాలు చెబుతాం. కానీ మన సాక్ష్యాలు కడ వరకు నిలిచి ఉండాలి. అంటే సాక్ష్యము తొలిడి దినాల్లో సాక్ష్యం చెప్పి తర్వాత ఇక మన జీవితాన్ని చాలా మంది సాక్ష్యానికి చోటు ఉండదండి. వాళ్ళు ప్రభువుని ఎందుకు నమ్ముకున్నారో, ఏ విధంగా సాక్ష్యం చెప్పారో, వాళ్ళు నమ్ముకున్న తొలిడి దినాల్లో ఏ టైంలో లేచి ప్రార్థన చేశారో చాలా మంది దాన్ని మర్చిపోతారు. సంవత్సరాలు గతించగలదు, తొలి దినాల్లో ఉన్న భక్తి తర్వాత దినాల్లో కనబడదండి చాలా మందిలో. అందుకనే దేవుడు అంటూ ఉన్నాడు, మనము ఒక ప్రభుని నమ్ముకున్న తర్వాత, మనం రక్షించబడిన తర్వాత మన రక్షణను మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ, మన విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ, శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా మనం జారిపోకుండా మనకి దేనినైతే పట్టుకున్నామో కడ వరకు దానిని గట్టిగా పట్టుకుని కడ వరకు మనము విశ్వాసంలో నిలిచి ఉండాలి. అలా ఎవరైతే నిలిచి ఉంటారో వాళ్ళ గురించి దేవుడు సాక్ష్యాన్ని చెప్తాడు. మనుషుల సాక్ష్యాలు అబద్ధం, దేవుని సాక్ష్యము సత్యమైనది, దేవుని సాక్ష్యము యథార్థమైనది. దేవుని బిడ్డ మంచి వ్యక్తి అని ఆయన సాక్ష్యం చేస్తే ఆ బిడ్డ మీద చెడుగా ప్రసారం చేసే అధికారం ఎవరికి కూడా లేదు. దేవుడు ఒక వ్యక్తిని నిలబెడితే లోకమంతా ఏకమైన ఎవరు పడగొట్టలేరు. ఒకవేళ దేవుడే కనుక ఆ వ్యక్తిని పడవేస్తే ఎవరు తిరిగి ఆ మనిషిని లేవనెత్తలేరు. అంచేత మనం ఎల్లప్పుడూ మన దృష్టి దేని మీద ఉండాలి అంటే దేవాది దేవుడైనటువంటి యేసయ్య మీద, సృష్టికర్త అయినటువంటి దేవుని మీద మనం కలిగి ఉండాలి. అంటే నా భక్తుడు ఐశ్వర్యం ఉన్నప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ దేవుణ్ణి ఆరాధించాడు. భర్తతో పాటు భార్య కూడా ఆరాధించింది, పిల్లలందరూ ఆరాధించారు. వేల కొలది ఎకరాలు పొలాలు ఉన్నాయి, ఒంట్లు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, ఎద్దులున్నాయి, గొర్రెలున్నాయి, మేకలున్నాయి. ఐశ్వర్యానికి ఏమాత్రము లోటు. ముగ్గురు అబ్బాయిలు అమ్మాయిలు మొత్తం సంతానం అందరినీ కూడా అలా కూర్చుని భోజనాలు చేస్తూ ఉండగా ఆ చటారుగా అనుకోకుండా పెద్ద గాలి తుఫాను వచ్చి నకమకాలు కొట్టి వాళ్ళు కూర్చున్నటువంటి మేడగది కూలిపోయి ఆ భోజనాలు చేస్తున్న వాళ్ళ మీద పడిపోతే మొత్తం కుటుంబం అందరూ కూడా ఒకేసారి చచ్చిపోయారు. భార్య భర్తలు మాత్రమే మిగిలారు, పిల్లలందరూ చచ్చిపోయారు, వ్యవసాయం అంతా చచ్చిపోయింది, పొలాల్లో మా పశువులు మేస్తా ఉంటే పిడుగులు పడి పడుగులు చచ్చిపోయి చివరికి ఏమీ లేకుండా పోయింది, నిరాశ్రయులు అయిపోయారు, ఏమీ లేదు. ఇలాంటి పరిస్థితిలో కూడా దేవుడి యొక్క సన్నిధిలో ప్రార్థన చేయటము యోబు మానలేదండి. యథార్థత మానలా, దేవుని యెడల భయభక్తులు మానలా, ఎప్పుడూ దేవునికి నమ్మకంగా ఉన్నాడు. ఈ స్త్రీ ఉన్నది చూశారండి, యోబు భార్య. ఎందుకు వచ్చిన దేవుడు, ఎందుకు వచ్చిన దేవుడు, దేవుడు ఏడుస్తా ఆస్తి అంతా పోయిందే, పిల్లలు పోయారు, ఐశ్వర్యం పోయితే సకల రోగంతో ఏడుతున్నారు నువ్వు, ఎంత ఎంత ఎలాంటి అదపోతే బతికేదానికట, నీ నోటితో దేవుడిని దూషించి సావరదా అని భర్తని ఏమంటుందంట, నిందిస్తా ఉందంటండి. భర్తని నిందిస్తా ఉందామె. భర్త తెచ్చిపెట్టినంతకాలం శుభ్రంగా తింది, భర్త అన్ని విధాలుగా చూసినట్టు అన్ని విధాలుగా సంతోషంగా ఉంది. భర్తకు బాధ వచ్చేటప్పటికి, ఐశ్వర్యం అంతా పోయేటప్పటికి, ఆస్తి పోయేటప్పటికి, భర్తకు రోగం వచ్చేటప్పటికి ఆమెలో ఉన్న తేలిక బుద్ధిని బయట పెట్టుకుంది. బాగా గమనించండి. యోబు భార్య వలె కనుక నీ ఉంటే, యోబు భార్య వలె కనుక ఉంటే ఏ కుటుంబము కూడా సంపూర్ణంగా రక్షించబడదు. ఏ కుటుంబంలో ఏ బిడ్డలు కూడా సంపూర్ణంగా రక్షించబడరు. యోబు భార్య తన భర్త అయినటువంటి యోబుని, మహాభక్తుడైనటువంటి యోబుని నిందిస్తూ ఉంది. భార్య నిందించింది కానీ దేవుడు ఏనాడు యోబుని నిందించలేదు. యోబుడు ఏనాడు యోబుని నిందించలేదు, యోబు దేవుణ్ణి కూడా నిందించలేదు. కానీ యోబు భార్య మాత్రము యోబుని నిందించినట్లుగా మరి వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, భార్య ద్వారా శోధన, ఒక పక్క సమాజంలో శోధన, చేదు స్నేహితుల ద్వారా శోధన, రకరకాలుగా అతను ఎన్ని రకాల శోధనలు వచ్చినా దేవుణ్ణి మాత్రం అతను విడిచిపెట్టలేదు అని ఇక్కడ బైబిల్లో రాయబడి ఉంది. ఈ ఎనిమిదవ వచనాన్ని మొట్టమొదట, అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితవా, అతడు యథార్థవర్తనుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఎడల ఎలా ఉన్నాడంటండి? యథార్థముగా ఉన్నాడంటండి. దేవుని ఎడల నమ్మకంగా ఉన్నాడు. దేవుని ఎట్లా యథార్థతను విడిచిపెట్టలేదండి. దేవుని విషయంలో ఏనాడు చిన్న పొరపాటు చేయలేదండి. తన యథార్థతను దేవుని విషయంలో కాపాడుకున్నాడు. తన యథార్థతను సమాజంలో కాపాడుకున్నాడు. తన యథార్థతను ఏనాడు కూడా అతను విడిచిపెట్టలేదు. మనం ఎప్పుడు యథార్థంగా ఉండాలని దేవుడు చెప్తా ఉన్నాడు. అదే మాట యోబు కూడా ఎల్లప్పుడూ కూడా యథార్థత కలిగే ఉన్నాడు. ఓసారి ఒక ఆమె సాక్ష్యం చెప్పారు. ఏమనంటే, అయ్యా ఇంట్లో చాలా ఇబ్బందులు పడుతున్నాం, కనీసం ఒక సెంటు భూమి లేదు, తీర పొలాలు అందరికీ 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 ఒకటే, కానీ మాకు మాత్రము ఓ సెంటు భూమి లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాము, ప్రార్థన చేయండి అయ్యా అని ఒక ఆమె చర్చిలో సాక్ష్యం చెప్పింది. సాక్ష్యం చెప్పిన తర్వాత కొద్ది రోజులకి ఆ మనిషి గురించి మరొకరు ఎవరో వచ్చి, అయ్యా మనిషికి ఒక అరెకరం పొలం ఉంది, ఆ అరెకరం పొలానికి ఇంకొక అరెకరం కొనుక్కుంది అయ్యా అని చెప్పి కొన్ని రోజుల తర్వాత ఇంకొకరు ఎవరో చెప్పారు. ఇప్పుడు ఇంతగా ఆ ఎకరం పొలం ఉన్నదంట సంగతి మనకు తెలియదు అనుకో, ఆ పొలాలు ఉన్నాయా పుట్టలు ఉన్నాయా నాకెందుకు అవన్నీ? ఈనాడు ఎవరినైనా అడిగాను, మీకు పొలాలు ఎంత ఉన్నాయమ్మా, బంగారం ఎంత ఉందమ్మా, ఎండు ఎంత, ఈనాడన్నా అడిగాను మిమ్మల్ని? ఏం అడగలేదు, నాకెందుకు అవన్నీ, నాకు అవసరమా?
ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో చెప్పడం వరకే కానీ మీ ఇళ్ళల్లో ఏమున్నాయో ఏమి లేవో నాకేం తెలుస్తుంది అమ్మా? నేను కోరుకునేదని మీరు అందరూ బాగుండాలనే కోరుకుంటా. మీ అందరూ ఇళ్ళల్లో అన్నీ ఉండాలి, సమృద్ధిగా ఉండాలని కోరుకుంటాను. నేను కోరుకునేది అది. మీరు బాగోవాలని కోరుకునేటప్పుడు మీ దగ్గర ఏమున్నాయని చెప్పి మీకేదైనా ఉంటే ఏడవలసిన అవసరం నాకే వచ్చింది అంతేనంటారా? మీరు బాగుంటేనే కదా మీరు బాగుంటారు. సంఘం బాగుంటే, విశ్వాసులు బాగుంటే సంఘం బాగుంటుంది, అంతేనండి. అది అంతేగాని విశ్వాసులు మా నాశనం అయిపోతే ఏ సంఘం బాగోదు. అంచేత ప్రతి సేవకుడు, నిజమైన సేవకుడు, పిలువబడిన సేవకుడు, అభిషేకించబడిన సేవకుడు తన క్షేమాన్ని కోరుకుని ప్రార్థన చేయడు, తన మంచి పేరుని కోరుకుని ప్రార్థన చేయడు. యోబు వలె ప్రార్థన చేస్తాడు. యోబు అందరూ బాగోవాలని ప్రార్థన చేశాడు. అతను బాగు పరిస్థితి బాగోలేదు. అతను బాగోపోయినా పర్వాలా, అతని స్థితి ఎలాగున్నా పర్వాలా, నేను ఏమైపోయినా పర్వాలేదు ప్రభువా, వీళ్ళందరూ బాగోవాలని చెప్పి అందరి కోసం ప్రార్థన చేశాడు. ప్రియమైన వారులారా, ఆఖరి చెప్తాను వాక్యాన్ని కిందకి ఎదురుకెళ్ళిన తర్వాత ఎందుకు ప్రార్థన చేశాడంటే దేవుడు అంటూ ఉన్నాడు, యోబు యథార్థవంతుడు అని చెబుతున్నాడు. ఎందుకంటే అతను ఎప్పుడు కూడా అతనిలో కృత్రిమం అనేటువంటిది లేదు, అతనిలో మోసం అనేటువంటిది లేదు, మాయ మాటలు లేవు. ఏదో కష్టం వచ్చింది, శ్రమ వచ్చింది, ఓ రోజుని ప్రార్థన చేసుకుంటే అన్నాడంట. దేవుడు అంటున్నాడు దర్శనంలోకి వచ్చి, నీవు నా సేవకుడైనటువంటి మరి గాబ్రియేలుకి నీకు నేను ఇచ్చిన దానిని గురించి నువ్వు అబద్ధమాడావు, నువ్వు అబద్ధమాడావు, నువ్వు అబద్ధమాడావు, నా విషయంలో దేవుని స- నా సన్నిధిలో నువ్వు అబద్ధ సాక్షి చెప్పావని ఆత్మ గద్దిస్తుందంట. ఎవరికి ఉన్నదాన్ని లేదని చెప్పి సాక్షి చెప్పిన మనిషికి ఆత్మ గద్దించాడు. కొద్ది రోజులు పోయిన తర్వాత తిరిగి అదే సాక్షి మరి సంఘంలో చెబితే నలుగురు ఏమన్నా అనుకుంటారేమో అని అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి మాట అంది, అయ్యా ఇదిగో మేము ఏమీ లేదు అని చెప్పి మీ దగ్గర నేను సాక్ష్యం చెప్పాను, దేవుని కృప వల్ల మాకు చెరువులో బాగా నాలుగు రూపాయలు వచ్చినాయి, దాన్ని బట్టి మళ్ళీ నేను ఒక అరెకరం కొనుక్కున్నానయ్యా, మాకు ఏమీ లేదని మీకు సాక్ష్యం చెప్పాను, దాన్ని క్షమించమని దేవుని ఆత్మ ఆవిడ లోపల ప్రేరేపిస్తూ ఉంటే వచ్చి సేవకుడి దగ్గర తప్పులు ఒప్పుకుంటాయి. ఇక్కడ ఈ విషయం ఏంటంటే ఆమె అప్పటి వరకు యథార్థత లేదు, కానీ దేవుడు దర్శించినప్పుడు, దేవుడు తనతో మాట్లాడినప్పుడు, దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆమె ఆత్మను గద్దిస్తా ఉన్నాడంట. నీలో యథార్థత లేదు, నీలో యథార్థత లేదు, ఎన్ని మేలులు చేసినా, ఎన్ని మహోన్నతమైన కార్యాలు చేసినా నీవు యథార్థంగా ఉండటం లేదని దేవుడు గద్దిస్తే కనుక ఆమె కన్నీటి దారాలు అయిపోయింది. ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నానంటే, దేవుడు మనకి ఏదైనా చేసినప్పుడు నువ్వు సాక్ష్యాన్ని చెప్పాలి, కానీ దేవుడు చేసిన దాన్ని చేయలేదని మనం ఎప్పుడు కూడా అబద్ధం ఆడకూడదు. అబద్ధము దేవుని విషయంలో ఆడకూడదు. అందుకనే యథార్థత అనేటువంటిది ఎప్పుడైతే మనలో ఉందో దేవుడు మరొక అద్భుతాన్ని, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. మనలో యథార్థత లేకుంటే పరమాత్మ ఎవరైనా నమ్ముతామండి?
పది రూపాయలు పట్టుకెళ్ళారు, అమ్మ మమ్మల్ని సంతపడికి ఇచ్చేస్తాము. పది రోజులు అక్కడ ఇవ్వలేదు అనుకో, వాళ్ళ ఏం లేనట్టు, యథార్థత లేదు. యథార్థత లేనప్పుడు మళ్ళీ నువ్వు మళ్ళీ ఇస్తావా రెండోసారి? మాట్లాడట్లేదు మీరు. రెండోసారి ఇస్తావా? ఇవ్వము. అలాగే మనం కూడా యథార్థత అనేటువంటిది ఉంటే, మనం యథార్థంగా ఉంటే దేవుడు ఒకసారి మేలు చేసిన తర్వాత, మేలును పొందుకున్న తర్వాత, అయ్యా దేవుడి ద్వారా నీ కార్యం చేయ అనుభవించాను, దేవుడు మా పట్ల ఈ కార్యం చేశాడు అని మనం నమ్మి విశ్వసించినట్లయితే దేవుడు దాని తర్వాత మరో కార్యాన్ని చేస్తాడు. ఎందుకంటే చేసిన కార్యాన్ని బాహటంగా ఆయనని మహింపరిచావు కనుక, ఆయనని మహింపరిచినప్పుడు ఆయన మరో కార్యాన్ని చేస్తాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మేలులన్నీ చేయువాడు మన ప్రభువు, బాధలన్నీ తీయువాడు మన ప్రభువు. మేలులన్నీ చేయువాడు మన ప్రభువు, బాధలన్నీ తీయువాడు మన ప్రభువు. ఈనాటి ప్రభువు మరి లేడు ఇలలోన, ఈనాటి ఈ ప్రభువు మరి లేడు ఇలలోన. దేవునికి స్తోత్రం. మన దేవుడు మేలు చేసేవాడు కానీ కీడు చేసేవాడు కాడు. అంచేత చేసిన మేలులను మనం ఏం చేయాలంటే సాక్ష్యం చెప్పాలి, యథార్థతగా ఉండాలి. దేవుడి విషయంలో ఎప్పుడైతే పొరపాటు చేశామో ఆ పొరపాటు పొరపాటు కడ వరకు కూడా మనల్ని గద్దించాలే ఉంటుంది. ఒకవేళ నువ్వు పై ఒప్పుకోకపోవచ్చు, పైకి ఎవరికి తెలియకపోవచ్చు, కానీ దేవుని విషయంలో నేను మాట తప్పానే, దేవుని విషయంలో నేను యథార్థతను తప్పిపోయానే, దేవుని విషయంలో నేను యథార్థంగా ఉండలేకపోయానే అనేటువంటి ఆలోచన మనలోనికి పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొచ్చినప్పుడు ఆత్మ గద్దిస్తూ ఉంటుంది. ఆత్మ మనలోని గద్దిస్తూ ఉంటారు. ప్రియమైన వాళ్ళారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, యోబు నా భక్తుడైన యోబు యథార్థవంతుడు. అతనికి ఎన్ని శ్రమలు వచ్చినా అతను యథార్థతను విడిచిపెట్టలేదు. చిన్న మాట కూడా పొరపాటు అబద్ధం ఆడలేదు, అన్న మాట అనలేదు అని అనలేదు, అనలేని మాట అన్నానని చెప్పి మోసకరమైన ఏనాడు చేయలేదు. కానీ అతడు నా సన్నిధిలో యథార్థముగా ఉన్నటువంటి వాడు యోబు. అంత యథార్థవంతులు భూమి మీద ఎవరు కూడా లేరంటండి. యథార్థంగా కొద్దిగా ఉంటాం మనం, అవసరం తీరిన తర్వాత యథార్థతను మర్చిపోతాం కదా. యథార్థత అనేటువంటిది కొన్నిసార్లు యథార్థంగా ఉంటాం, కొన్నిసార్లు అపనమ్మకంగా ఉంటాం. మరి గ్యారంటీగా ఎప్పుడు ఒకే రకంగా ఉంటారు గ్యారంటీ లేదు. కానీ యోబు మాత్రము ఏ విషయంలో కూడా అపనమ్మకాన్ని ఓడలేదండి, యథార్థముగా ఉన్నాడంట. ఎలా ఉన్నాడు యోబు? ఎలా ఉన్నాడమ్మా? యథార్థవంతుడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవుడు చెప్తున్నాడు, యోబు యథార్థవంతుడు అని. మరి నువ్వు నేను యథార్థంగా ఉంటున్నావా? మరి మన గురించి రేపు పొద్దున దేవుడు ఆ మాట చెప్పడానికి అనుకూలంగా మనం జీవిస్తూ ఉన్నామా? అయ్యో నా భక్తుడు యథార్థవంతుడు, నా భక్తురాలు యథా యథార్థవంతురాలు, వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా అనే మాట సాతాను దగ్గర మన గురించి మాట్లాడేటువంటి భక్తి జీవితం మనలో ఉండాలండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి ఏంటంట, యోబు ఎలాంటి వాడంట చెప్పండి మీరు, ఎలాంటి వాడు? యథార్థవంతుడు. మీరు జాగ్రత్త రాసి పెట్టుకోండి అక్కడ. మొట్టమొదట యోబు యథార్థ వర్తనుడు, యథార్థ వర్తనుడు. రెండవది మనం చూద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటిగా యోబు యథార్థవంతుడు, రెండవదిగా దేవుని ఎడల భయభక్తులు కలిగిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ విషయంలో భయభక్తులు కలిగిన వాడు? ప్రతి విషయంలోనూ కూడా భయము భక్తి రెండు కలిగినటువంటి వాడు. భయం ఉండి భక్తి లేకపోయినా ప్రయోజనం ఉండదు, భక్తి చేసి భయం లేకపోయినా ప్రయోజనం ఉండదు. అంచేత ఈ రెండు కూడా భార్య భర్తలు లాంటివి, భయము భక్తి, రాత్రి చీకటి అనేటువంటివి ప్రతి వ్యక్తిలోనూ ఉండాలి. భయము ఉండాలి, భక్తి ఉండాలి. ఈ రెండు ఎవరిలో లేకపోయినా వారి భక్తి అంతా కూడా వ్యర్థమైనటువంటి. అందుచేత ఈ యొక్క యోబు ఈ రెండింటినీ కలిగి ఉన్నాడు. జ్యోతి ఏంటి నిద్రపోతున్నా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం కలిగి ఉన్నాడంటే యోబు ఏం కలిగి ఉన్నాడు? భయము భక్తి కలిగి ఉన్నాడు. అది మాత్రం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. అన్ని విషయాల్లో దేవుని యెడల భయభక్తులు కలిగి ఉంటే మనం ఏం చేస్తుందంటే, ఆదివారం మనకి ఏదైనా పని ఉన్నదనుకోండి, ఆ మళ్ళీ వారం వెళ్దాంలే అని అనుకోము, అదే అనిపిస్తుంది. కారణం ఏంటంటే, ఈ ఆదివారం దేవుడి సన్నిధికి వెళ్ళకపోతే దేవుడు మన మీద కోపడతాడేమో, దేవుడు మన మీద ఏమైనా ఇబ్బంది పడతాడేమో, మనకి ఏదైనా తేడా వస్తుందేమో. అంచేత ఆరు దినాలు కష్టపడి పనిచేసి ఏడవ దినాన్ని విశ్రమించి దేవుని సన్నిధిలో మనం ఆరాధన చేయాలి. ఎలాంటి పనులు ఆటంకం వచ్చినా, ఎలాంటి పనులు అడ్డుపనులు వచ్చినా మనము యథార్థతని, భయాన్ని, భక్తిని విడిచిపెట్టకూడదు కదండి. భయముని భక్తిని విడిచిపెట్టకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్కూల్కి వెళ్ళే పిల్లలని బళ్ళ బళ్ళో ఎలాగైతే హాజరేస్తారో, అటెండ్ చేస్తారో, అలాగే దేవుని మందిరానికి వెళ్ళేటువంటి పిల్లల విషయంలో కూడా దేవుడు ఏం చేస్తాడంట? హాజరేస్తాడంట. ఈ సంవత్సరానికి యాభై నాలుగు వారాలు, ఎన్ని వారాలు నువ్వు బడికి వచ్చావు, ఎన్ని వారాలు బడికి రాలేదు, ఎన్ని సెలవులు ఉన్నాయి, ఎన్ని నైట్లు ఉన్నాయని చూసి దాన్ని బట్టి నేను పాస్ చేయడమో ఫెయిల్ చేయడమో దేవుడు నిర్ణయిస్తాడు అక్కడ. అంటే ఇప్పుడు నీ యొక్క హాజరుని బట్టి ఫెయిల్ అయ్యారా పాస్ అయ్యామనేటువంటిది హాజరు మీద ఆధారపడి ఉంటుంది. చదివిన చదవకపోయిన పర్లా, నువ్వు వెళ్ళి బడిలో కూర్చుంటే నీకు హాజరు ఖచ్చితంగా ఉందనుకో, తప్పనిసరిగా పాస్ అవుతావు. పాస్ అవడం అంటే ఈ స్టెప్ నుంచి మరో స్టెప్లోకి, కాబట్టి ఈ ఒకటిలోంచి రెండులోకి, రెండులోంచి మూడులోకి, అలాగే ఒక్కొక్క స్టెప్ పైకి వెళ్తూ ఉంటాం. అదే విధంగా దైవ సన్నిధిలో నువ్వు రెగ్యులర్గా తప్పకుండా వస్తే కనుక అంచెంచుగా నీ భక్తి పైకి వెళ్తుంది, కానీ పాతాళానికి దిగి జారిపోదు. అందుకే నిత్యము కూడా దేవుని మందిరానికి వెళ్ళాలి. అందుకే దేవుడు అంటున్నాడు, అతడు నా ఎడల భయభక్తులు కలిగిన వాడు. పిల్లలు చూడండి, ఒకసారి టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఎండకు లేచి ముఖం కూడా మంచేసుకుని తలదువ్వేసుకుని బట్టలు వేసుకుని టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతారు. ఎందుకని టిఫిన్ చేసి వెళ్ళిన కానీ ఏమైతే ప్రార్థన అయిపోద్ది బయట. ప్రార్థన అయిపోతే ఎండలో నుంచి పడతారంట, గోడ కుర్చీ వేస్తారంట. అంచేత ఇలాంటివి ఏమి రాకుండా ఉండాలంటే ఏం చేయాలంట? తిండి ఉంటే తర్వాత సంగతి, ముందు వెళ్ళి ప్రార్థనలో నుంచోవాలి. అవి అంతేనా? అంతేనా? బడికెళ్తున్నావు నువ్వు? ఉందా సెక్షన్? ఉందా? ఉంది కదా, అదే అనమాట. అంటే పిల్లలు టయానికి స్కూల్కి వెళ్ళకపోతే గోడ కుర్చీ వేస్తారు, ఎండలో నుంచి పడతారు. మరి మన చర్చికి టయానికి రాకపోతే పాస్టర్ గారు గోడ కుర్చీ అయితే ఊరుకుంటారా మీరు? ఈ చర్చి కాదు ఇంకో చర్చి ఉంటుంది, ఈ పాస్టర్ కాదు ఇంకో పాస్టర్ ఉంటాడా, వీడితోనే ఉందా, ఈ చర్చిలోనే ఉందా? ఎవడే ఖాళీ పట్టుకు రావడం చర్చిల్లోవా? ఇక్కడ పది పన్నెండు చర్చిలు ఉన్నాయి, ఇక్కడ కాదు అక్కడికి వెళ్తాం, అక్కడ కాదు ఇక్కడ. వీళ్ళు ఏం చేస్తారంటే కోతుల్లాగా, తోకలేని కోతుల్లాగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు కొంతమంది. ఓ సేవకుడు అంటున్నాడు, దైవభక్తుడు అన్నాడు ఓ మీటింగ్లో ఏమన్నాడంటే, ఒక పెద్ద మామిడి చెట్టు ఉందంటండి, జాగ్రత్త ఎవరైనా శ్రద్ధగా, పెద్ద మామిడి చెట్టు ఉందంట. అది ముగ్గురు మనుషులు కలిసి సందుడు వేసారు, అది సందుడు అంతరంత ముద్ర చెట్టు అనమాట. అలాంటి చెట్టు మీకు దరిదాపు ఇక్కడి నుంచి రోడ్డు అంత బాగుంది, ఇంత లోని కొమ్మలు ఉంటాయండి అలాంటి చెట్టు, అంతేనా? అలాంటి కొమ్మలన్నీ కూడా ఒక చెట్టు అంతా కలిసి ఎక్కువ ఒక ఇరవై సెంట్ల స్థలాన్ని ఆక్రమించేసిందంట. ఇందులో ఒక కోతుంటే.